పశు సంవర్ధక శాఖ సంక్షేమ కమిటీ మెంబర్‌గా నియమితులైన సత్య చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు తమ్మారవి రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరిని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరికి దుస్సాలువా, పుష్పగుచ్చం అందజేశారు. ఆయనతో పాటు పశు సంవర్ధక శాఖ deputy director M Venkateswarlu, additional director Ravi Varma కూడా ఉన్నారు. గోరంట్ల సభ్యుడిగా నియమితులైన తమ్మారవిని ఆశీర్వదించి అభినందించారు. కష్టపడి పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని సూచించారు.
ఎక్కడున్నావు? రేపు ఎన్నింటికి అమ్మైంది? ఆదివారం ఉదయం పదింటికి. ఓకే. మీరు ఎన్నింటికి పెట్టుకోగలరు? ఆదివారం పదింటికి అంటమ్మా. ఉదయం తొమ్మిదింటికి తీసుకోండి ఆదివారం. నోట్ చేసుకోండి, తొమ్మిదింటికి అపాయింట్మెంట్.
చేసుకుంటాను సార్. అలా అలా
ఎస్పిసిఏ ఉంది కదా సార్, సొసైటీ ప్రొక్యూర్మెంట్ దాని మెంబర్గా మీరే నామినేట్ చేశారు.
ఇక్కడికే ఇక్కడికే వస్తారా? చూడండి సార్, సార్ రేపు చూసాక తీదురు కానీ అయిపోయిందా? అందుకే అంటున్నారు. అది ఇప్పుడు తీయండి సార్.